హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న స్టోరీ ధర్మబుద్ధి పాపబుద్ధి కథ. అనగనగనగా ఒక పట్టణంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారి పేర్లు ధర్మబుద్ధి, పాపబుద్ధి. ఒకసారి పాపబుద్ధి ఇలా ఆలోచించాడు, నేను బాగా డబ్బు సంపాదించాలి అని. వెంటనే ధర్మబుద్ధి కాడికి వెళ్ళి, మిత్రమా, ఎవరైతే అనేక దేశాలు తిరిగి వేరువేరు భాషలను వారి ఆచారాల వ్యవహారాలను తెలుసుకోడో అలాంటి వాడి జన్మ వృధా. అనేక దేశాలు తిరగకుండా విద్య, ధనం, కళ పూర్తిగా లభించవు అని అన్నాడు. అతని ఈ మాటలు విని ధర్మబుద్ధి చాలా సంతోషపడి, సరే మిత్రమా, మనం అలాగే వెళ్దాం అని అన్నాడు. పెద్దల అనుమతి తీసుకొని ఒక మంచి రోజు చూసుకొని విదేశాలకు బయలుదేరారు. అక్కడ చాలా దేశాలు తిరిగి బాగా ధనం సంపాదించారు. ఆ తరువాత ఇద్దరూ కలిసి ఇంటి దారి పట్టారు. వారిద్దరూ ఇంటి దగ్గరకు చేరుకునేటప్పుడు కొద్ది సమయం ఉండంగా పాపబుద్ధి ఇలా ఆలోచించాడు, మిత్రమా, ఈ ధనమంతా మనం ఇంటికి తీసుకుని పోకూడదు. మన బంధువులు, మిత్రులు, ఇరుగు పొరుగు వారు అందరూ మనల్ని ధనం ఇమ్మని అడుగుతారు. కొంత ధనం మనం తీసుకుని మిగతా ధనాన్ని ఎక్కడైనా పూడ్చిపెట్టి వెళ్దాం. అవసరమైనప్పుడు మళ్ళీ వచ్చి తీసుకుపోదాం. ఏమంటావు మిత్రమా అని అన్నాడు. ఇది విని ధర్మబుద్ధి, సరే మిత్రమా, అలాగే చేద్దాం అని అన్నాడు. ఇద్దరూ కలిసి ఊరి చివర ఉన్న అడవిలోకి వెళ్ళి ఒక పెద్ద సెమీ వృక్షం కింద ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో ధనాన్ని మొత్తం ఒక పాత్రలో పెట్టి పూడ్చిపెట్టారు. తిరిగి వారి వారి ఇళ్లకు వచ్చి సుఖంగా జీవించటం మొదలుపెట్టారు. ఒకరోజు పాపబుద్ధికి చెడు ఆలోచన వచ్చింది. అందరూ నిద్రపోతున్న సమయంలో అర్ధరాత్రి వేళ నిద్రలేచి అడవిలోకి వెళ్ళి ధనమంతా తీసుకొని తిరిగి మళ్ళా గొయ్యిని పూడ్చిపెట్టి వచ్చాడు. మరుసటి రోజు ఏమీ తెలియని వాడిలా ధర్మబుద్ధి వద్దకు వెళ్ళి, మిత్రమా, మనం తెచ్చుకున్న ధనమంతా అయిపోయింది. నాకు ధనంతోటి అవసరం వచ్చింది. మనమిద్దరం పూడ్చిపెట్టిన ధనంలోంచి కొంత ధనాన్ని తీసుకొని రావాలి అని చెప్పాడు. దానికి ధర్మబుద్ధి, సరే మిత్రమా, వెళ్దాం పదా అని అన్నాడు. కానీ వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళి తవ్వి చూసేసరికి వారికి ఖాళీ కుండే కనిపించింది. వెంటనే పాపబుద్ధి తల బాదుకుంటూ ఇలా అన్నాడు, అరే ధర్మబుద్ధి, ఈ ధనం నీవే దొంగిలించావు. ఎందుకంటే ఇక్కడ ధనం దాచిన సంగతి నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు. ఇక్కడ గుంత తిరిగి మళ్ళీ పూడ్చటం జరిగింది కాబట్టి నా అర్ధభాగం నాకివ్వు, లేదంటే రాజస్థానంలో ఫిర్యాదు చేస్తాను అని అన్నాడు. ఆ మాటలకు ధర్మబుద్ధి ఇలా అన్నాడు, అరే నీచుడా, అలా మాట్లాడకు. నేను ధర్మబుద్ధిని, నేను దొంగతనం చేసేవాణ్ణి కాదు. ఇతరుల ధనాన్ని మట్టితో సమానంగా చూస్తాను అని అన్నాడు. ఈ విధంగా ఇద్దరూ వాదులాడుకుంటూ రాజుగారి వద్దకు వెళ్ళారు.
అక్కడ ఉన్న అధికారులందరూ అగ్ని పరీక్షకు గురి చేయటానికి సిద్ధపడుతున్నారు. అప్పుడు పాపబుద్ధి ఇలా అన్నాడు, మీరు న్యాయం సరిగా చెప్పటం లేదు. సాక్షులెవరూ లేనప్పటికీ అగ్ని పరీక్ష పెడతారు. ఈ విషయంలో వృక్షదేవతే నా సాక్షి. ఆ దేవతే మా ఇద్దరిలో ఎవరి దొంగో చెప్తుంది అని అన్నాడు. అది విని అధికారులు చాలా ఆశ్చర్యపోయారు. కొద్దిసేపటి తర్వాత, సరే, నీవు చెప్పింది బాగానే ఉంది. రేపు ఉదయం మీరిద్దరూ మాతో అడవికి రండి. ఇక ఇంటికి వెళ్ళి రేపు ఉదయం రండి. ఇక ఇంటికి వెళ్ళండి అన్నాడు. అప్పుడే పాపబుద్ధి మెదడులోకి ఒక చెడు ఆలోచన వచ్చింది. వెంటనే ఇంటికి వచ్చి విషయమంతా తన తండ్రికి చెప్పి ఇలా అన్నాడు, నాన్న, అక్కడ ఒక పెద్ద సెమీ వృక్షం ఉంది. అందులో ఒక పెద్ద తొర్ర ఉంది. మీరు వెళ్ళి అందులో చొరబడండి. ఉదయం నేను వృక్షదేవతను సత్యం బలకమని అన్నప్పుడల్లా మీరు ధర్మబుద్ధే దొంగ అని అనండి. తండ్రి కుమారుడి మాటకు సరేనన్నాడు. ఉదయాన్నే రాజుగారు, భటులు అందరూ కలిసి అడవిలో ఉన్న సెమీ వృక్షం దగ్గరకు వచ్చారు. అప్పుడు పాపబుద్ధి గట్టిగా ఇలా అరిచాడు, ఓ వృక్షదేవత, మా ఇద్దరిలో ఎవరు దొంగో వారి పేరు చెప్పండి అని అన్నాడు. చెట్టు తొర్రలో కూర్చున్న అతని తండ్రి ఇలా అన్నాడు, ధర్మబుద్ధి ఈ ధనం దొంగలించాడు అని. ఇది విని రాజపురుషులకు చాలా ఆశ్చర్యం కలిగింది. స్వయంగా వృక్షదేవతే సాక్ష్యం చెప్పింది కాబట్టి ధర్మబుద్ధికి తగిన శిక్ష ఇచ్చే విషయం గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. కానీ ఇంతలో ధర్మబుద్ధికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే కాలే వస్తువులను తీసుకువచ్చి చెట్టు చుట్టూ అమర్చి వాటికి నిప్పు అంటించాడు. చెట్టు తొర్ర కూడా కాలింది. ఇంకేముంది, పాపబుద్ధి తండ్రి మంటా మంటా అని ఏడుస్తూ మొత్తుకుంటూ బయటకు వచ్చేశాడు. అతని శరీరం సగం కాలిపోయింది. కళ్ళు లొట్టపోయాయి. అడగగానే అతడు అధికారులకు విషయమంతా చెప్పేశాడు. చివరకు అధికారులు పాపబుద్ధిని ఆ చెట్టుకే వేలాడదీసి ధర్మబుద్ధిని పొగుడుతూ ఇలా అన్నారు, ధర్మమే గెలిచింది అన్నాడు. మా stories కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.